గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన చూసిన ప్రజలు ఇందిరమ్మ రాజ్యం కావాలని ఏరుకోరి మిమ్మల్ని గెలిపించుకున్నారు సార్. మరి వారి ఆశలకు ఆశయాలకు అనుగుణంగా పాలన జ- సార్ జరుగుతుందా?
ఒకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఉండే. మనము ఒక కుటుంబంలో మనం ఏం చేస్తామంటే, ఉన్నతమైన కుటుంబం, డబ్బులు బ్రహ్మాండంగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, నెలకు కావాల్సిన సరుకులు తెచ్చుకుంటారు. ఎవరైనా చుట్టం రాగానే షాపుకు పంపించకుండా వాళ్ళకి ఇంట్లోనే ఉంటే అన్నీ వాళ్ళకి కావాల్సినవి చేసి పెడతారు. మరి పరిస్థితి ఏమైపోయింది తెలంగాణ పరిస్థితి అంటే, మనం ఇప్పుడు చేసి పెట్టాలంటే చేస్తాం, కానీ టైం పడుతుంది కొంత. అంటే తెచ్చుకోవడం, వండి పెట్టడం అనేది డిఫరెన్స్ వచ్చేసి కొంత సమయం మాత్రమే, ఇవ్వకపోవడం అనేది లేదు.
అవును.
ఇంట్లో ఉన్నదాన్ని వండి పెట్టడం వేరే, ప్లాన్ చేసుకొని బయటకని తెచ్చి పెట్టడం వేరే, గింతే డిఫరెన్స్. ఇక్కడ ఉంటేనేమో గంట సేపట్లో వాళ్ళకి భోజనం పెట్టేస్తాం ఇంట్లో ఉంటే, అదే మనం తెచ్చి పెట్టడానికి ఇంకో గంట పడుతుంది,
ఇంకో గంట పడుతుంది.
ఇంతే డిఫరెన్స్ తప్ప ఆడ జరగకపోవడానికి ఏం లేదు. ఇవాళ దుర్వినియోగం అయ్యే పైసా తప్పిపోయింది, ఎవ్వరు కూడా దుర్వినియోగం సింగిల్ పైసా అయ్యే పరిస్థితి లేదు. అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి మాట హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇమీడియట్గా కొన్ని జరిగేటివి చేసేసినాం, కొంచెం ఆలస్యం అయి ఉండొచ్చు. నిన్న నాలుగు పథకాలు ప్రారంభించుకున్నాం. వాళ్ళ ప్రజల కళ్ళల్లో ఇప్పుడు నేను ఒక గ్రామానికి వెళ్ళిన, సోమవారం అనే గ్రామానికి, అలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఎంతమందికి రేషన్ కార్డు రాలేదో అందరికి రేషన్ కార్డు ఇచ్చినాం. నాకు రేషన్ కార్డు రాలే అనే వ్యక్తి లేడు. రెండోది, మాకు రైతు భరోసా అందరికి ఎంతమంది ఉందో అంతమందికి ఇచ్చారు. ఓన్లీ రాళ్ళు రప్పలు గోదాములు ఫంక్షన్ హాల్స్ లేఅవుట్లు అయిపోయిన వాటికి వేయకుండా కాకుండా అందరికి ఇవ్వడం జరిగింది.
వ్యవసాయేతర భూములకు కాకుండా
రైతు కూలీలు, ఆడ కూలీలు ఉన్న వాళ్ళకు భూమి ఉంది, లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో కూలీలకు కూడా ఇమ్మీడియట్గా ఇవ్వడం జరిగింది. ఇట్లా మేము కొంచెం లేట్ అయినా ఆలస్యమైనా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పోతూ పోతున్నాం. కానీ కొంతనేమో మేము అధికారంలోకి రాకముందు అప్పులు ఎన్నుండే అనే దానికి మాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, తెలియలే. తర్వాత వచ్చిన తర్వాత ప్రతి కార్పొరేషన్ మీద కొన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అప్పులు చేసే వరకల్లా మిస్లేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఇవాళ మనకు వచ్చేటువంటి డబ్బులు వాళ్ళు చేసినటువంటి అప్పులకే ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ల రూపకంగా పోతూ ఉన్నాయి. ఇంకోటి ఇన్స్టాల్మెంట్ స్టార్ట్ అయింది. వాళ్ళు ఉన్నప్పుడు ఇన్స్టాల్మెంట్ స్టార్ట్ కాలేదు, ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టేది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇన్స్టాల్మెంట్ మెయిన్ బడ్జెట్ కూడా కేటాయించడం జరుగుతూ ఉంది. అస్సలు బడ్జెట్లకే మొట్టమొదటగా మనకు తెలియకుండానే డబ్బులు వెళ్ళిపోతున్నాయి. దానివల్ల కొంత ఆలస్యం జరిగిన ప్లాన్ ప్రకారం మన రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు.
లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పితే ఆటోమేటిక్గా మనకు ఇన్కమ్ సోర్సెస్ డెవలప్ అవుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ లేస్తుంది. ఇట్లా జరుగుతూ ఉంది. ఒక హైడ్రా అని పేరు చెప్పి మొత్తం బొమ్మ చూపించి రియల్ ఎస్టేట్ను దెబ్బతీయడం జరిగింది వాళ్ళ మాటలతో. హైడ్రా అనేది రెండిటికే గుర్తుపెట్టుకోండి, హైడ్రా అనేది రెండిటి కోసమే. ఒకటి ప్రభుత్వ భూములను కాపాడడానికి, ఒకటి చెర్లు కుంటలను కాపాడడానికి. ఈ రెండిటి తప్ప మూడో వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి అధికారాలే లేవు. రెండే రెండు అధికారాలు, ప్రభుత్వ భూములను కాపాడడం, కుంటలు చెర్లను బఫర్ జోన్లను కాపాడడం. అది తప్ప ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడు కుంటలు చెర్లు లేకుండా చేయండి, ప్రభుత్వ భూములు కబ్జాలు చేసుకోమని ఏ రాజకీయ పార్టీ చెప్తుంది, ఏ నాయకుడు చెప్తాడు? హైడ్రా పవర్స్ ఏమున్నాయి? హైడ్రా ఏమైనా పర్మిషన్స్ ఇచ్చేది ఉందా? హైడ్రా ఏమైనా ఇంకా లేఅవుట్ ఇచ్చేది ఉందా? నువ్వు ఇల్లు కట్టుకుంటే పద్ధతిలో ఉన్న ప్రకారం ఆర్ వన్ జోన్లో నువ్వు ఇల్లు కట్టుకొని ప్రభుత్వ భూమికి సంబంధం లేకుండా, కుంటల చెరువులకు లేకుండా నువ్వు రియల్ ఎస్టేట్ డెవలప్ చేసుకుంటే నువ్వు ఏ కట్టుకున్నా ఎవరెందుకు అడుగుతారు? నేను హైడ్రాకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే రెండే కాపాడు, అది ప్రజల కోసమే. ప్రభుత్వ భూమిని కాపాడితే ప్రజలకే ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనము కుంటలు చెరువులను కాపాడితే ప్రజలకు, పక్షులకు, నీళ్లకు, మంచికి చెడుకు ఉపయోగపడుతుంది, అందరికి అందరికి ఉపయోగపడేదే కదా ఇది.
ప్రకృతికి. అవును.
దీన్ని అడ్డం పెట్టి కూల్చివేతలని అదని ఇదని చెప్పి భయభ్రాంతులను చేసి ఏదో రకంగా క్రియేట్ చేశారు. కానీ తాత్కాలికంగా చేయగలుగుతారు, తర్వాత ఎవరు ఆపలేరు దాన్ని. ఏ ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ పనిచేస్తేనే మనము ఉంటుంది, దేశం ఉంటుంది, రాష్ట్రం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.